సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇండియన్ రెడ్ క్రాస్ నుంచి నెక్స్ట్ కార్యక్రమాలు అంటే మాకు కొంచెం వివరించగలరా సార్?
ఇప్పుడు మొదటిగా విజయదశమి శుభాకాంక్షలు అందరికీ. విజయదశమి సందర్భంగా ప్రధానమంత్రి జనౌషధి అగ అక్టోబర్ రెండున ప్రారంభించబోతున్నాం లక్ష్మీ పూజతో. కాబట్టి ఇది నిరుపేదలకు సరసమైన ధరలకు లభించే మందులు. చాలామంది అపోహలు పడుతూ ఉన్నారు. దీంట్లో ఎలాంటి అపోహలు పడాల్సిన అవసరం లేదు. మందులలో నాణ్యత ఎలాంటి తక్కువ ఉందనేది ఆలోచన ఉన్నటువంటి అనుమానం ఉన్న వ్యక్తులందరికీ కూడా నేను మరోసారి మనవి చేస్తూ ఉన్నా, ఎలాంటి అపోహలున్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని మేము ఆ మెడిసిన్ యొక్క నాణ్యత గురించి కూడా మీకు అందరు కూడా వివరిస్తాం. అదేవిధంగా Hyderabad Indian Red Cross Society Hyderabad district ద్వారా కొంతమంది దాతల ద్వారా, ఇసుబాయ్ ఏవిరావు గారి వంటి దాతల ద్వారా మేము అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులకు షుగర్, బీపీ ట్యాబ్లెట్స్ కూడా ప్రతి నెల మూడు, నాలుగు, ఐదు, ఆరు తారీఖులో ఉచితంగా నెలకు సరిపోని మందులు కూడా మేము ఇవ్వాలనే ఆలోచనతో ఉన్నాం. ఇంకా దాతలు ఎవరైనా ముందుకు వస్తే ఇంకా దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించిన మెడిసిన్స్ కూడా మేము ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. కలెక్టర్ గారి ఆదేశ ఆదేశానుసారం మేము ఈ నెల అక్టోబర్ రెండున మేము ఈ యొక్క షాపును మాసబ్ ట్యాంక్లోని ఇండియన్ రెడ్ క్రాస్ సోసైటీ ఆవరణలో మేము ప్రారంభించబోతున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి అందరూ కూడా ఈ యొక్క మందులను శ్రద్ధ తీసుకొని మీ యొక్క రోగాలను తగ్గించుకొని అనారోగ్యాల నుంచి కా బయటపడతారని చెప్పేసి ఆశిస్తూ, అందరికీ అందుబాటులో ఉండే సరసమైన ధరకు దొరికే మందులు కాబట్టి మీ అందరూ కూడా ప్రభుత్వాలు ఏదైతే మన కోసానికి ఆలోచన చేస్తూ ఉందో దాని మీద మీరందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.
సార్, జనజాగృతి నుంచి మీరు నెక్స్ట్ ఎలాంటి కార్యక్రమాలు, రాష్ట్ర అధ్యక్షుడిగా మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయబోతున్నారు?
రాష్ట్ర అధ్యక్షుడు అధ్యక్షుడు అంటే నా పేరు మానవ్ భీమిరెడ్డి, నేను జనజాగృతి రాష్ట్ర అధ్యక్షుడిని. ముఖ్యంగా ఇప్పుడు ఏదైతే స్థానిక ఎలక్షన్స్ జరగబోతున్నాయో దానిపై నేను ఓటర్లకు ఒక సూచన అభిప్రాయాన్ని తెలియపరచాలనేది నా యొక్క అభిప్రాయం.
ప్రైవేటు వద్దు, ప్రభుత్వమే ముద్దు. ఏదైతే ప్రభుత్వానికి మనం ఓటేసి ఎమ్మెల్యేలను, మనం ఎంపీలను ఎన్నుకున్నామో వారిపై సర్వ హక్కులు మనకు ఉంటాయి. మన యొక్క అభివృద్ధి కోసానికి, ప్రజల అభివృద్ధి.